50 సంవత్సరాలుగా ఎన్నో జైత్రయాత్రలు, ఎన్నో ల్యాండ్ మార్క్స్, మరెన్నో మైల్ స్టోన్స్ తెలుగు సినిమా ఇండస్ట్రీకి, తద్వారా భారతీయ చిత్ర పరిశ్రమకి అందించిన మహోన్నతమైన నిర్మాత ఆయనే Ashwini Dutt చలసాని గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఇంకా అన్నిటికీ కలిపి ఒకటి కల్కి అని ఇచ్చారు.
కల్కి
ఇప్పుడు ఇది ఇంకా second half, second part
June నుంచి స్టార్ట్ అవుతుంది.
జూన్ నుంచి.
ప్రభాస్కి, కమల్ హాసన్కి తగ్గ అమితాబ్ బచ్చన్ గారు ఆయన క్యారెక్టర్ ఆయన ఈ మూడు.
రామారావు గారితో సినిమా చేయకపోవడానికి కారణం అంటే కథలు సరైన కథలు దొరక్కనా, లేకపోతే ఆయన బాగా బిజీ అయిపోవడం వలన?
ఆయన బాగా బిజీ అవటం వల్ల ఒకటి, ఆ బిజీలో కూడా నువ్వు
జగదేకవీరుడు అతిలోక సుందరి రిలీజ్ అయినప్పుడు, సైక్లోన్లో రిలీజ్ అయినప్పుడు ఆయన ఒక పక్కన తెలుగుదేశం ప్రచారం
వస్తున్నారు. నేను గుంటూరులో సినిమా చూసి, నూన్ షో చూసి, అమ్మయ్య గుంటూరులో బ్రహ్మాండమైన రెస్పాన్స్ వచ్చింది, ఇక ఈ పాటికి అన్ని చోట్ల బాగానే ఉంటుంది అని అనుకుంటూ వెళ్తున్నాం. ఇంతలోకి ఆయన కారు వచ్చి ఎదురు వస్తున్నారు. గవికి ఆపి దిగితే ఆయన ఆపారు. ఆపి వెరీ గుడ్, మంచి సినిమా తీసావు, తుఫాన్ గిఫాన్ అన్నింటినీ లెక్క చేయకుండా వెళ్తా ఉంది, గుడ్.
ఆయన జీవితంలో అంటే బసవరామ తారకం గారు పోవడం, అదే స్థానంలోకి లక్ష్మీపార్వతి అనే కొత్త వ్యక్తి రావడం,
ఏం చేసినా అది ఇంటి వరకు సమాచారమే తప్ప బయటికి.
అమరావతికి తెలుగు చిత్ర పరిశ్రమ వచ్చి స్థిరపడాల్సిన అవసరం ఉంది అని అన్నట్టుగా చాలా ఆశాజనకంగాను ఆసక్తికరంగాను కూడా మాట్లాడుతున్నారు.
సినిమాకి క్యాపిటల్ అనేది విజయవాడే. ఎప్పుడైనా క్యాపిటల్ అనేది ఏ సినిమా రిలీజ్ అయినా అక్కడి నుంచే రిపోర్ట్లు రావటం, అక్కడికే ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు అందరూ.
హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my special program, my special touch.
ఇది నూటికి కోటి పాళ్ళు స్పెషల్ టచ్. ఇప్పుడు మనతో పాటు ఉన్న గెస్ట్ తెలుగు చిత్ర పరిశ్రమలోనే కాదు, భారతీయ చిత్ర పరిశ్రమలోనే అగ్ర నిర్మాత అని అనాలంటే ఆ మాట ఆయన ఒక్కరికే చెల్లుతుంది. 50 సంవత్సరాలుగా ఎన్నో జైత్రయాత్రలు, ఎన్నో ల్యాండ్ మార్క్స్, మరెన్నో మైల్ స్టోన్స్ తెలుగు సినిమా ఇండస్ట్రీకి, తద్వారా భారతీయ చిత్ర పరిశ్రమకి అందించిన మహోన్నతమైన నిర్మాత ఆయనే Ashwini Dutt చలసాని గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఆయనకి సాదర స్వాగతం పలుకుదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్. సార్ అంటే ఈ సందర్భం చాలా అమూల్యమైన సందర్భం సార్, మిమ్మల్ని ఇంటర్వ్యూ అడిగిన సందర్భం. ఎందుకంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నటరత్న పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు ఆయన శత జయంత్యుత్సవాలు జరుగుతున్న సందర్భంగా ఆయనతో పాటు మీరు జీవితాన్ని ప్రారంభించారు.
అవును అవును.
ఇన్నాళ్ళు మీరు ఒక నిర్మాతగా సినిమా పరిశ్రమలో నిలబడినా, లేదా ఒక వ్యక్తిగా, సమగ్రమైన వ్యక్తిగా నిలబడినా ఆయన్ని మీరు తలుచుకోకుండా ఉండలేరు ఏ క్షణమైనా.
అవును.
మీరు ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచించుకుంటే ఆ జ్ఞాపకాలు అవన్నీ మీకు ఎలా అనిపిస్తాయి సార్?
చాలా మహత్తరంగా ఉంటాయి సార్. ఎన్టీ రామారావు గారు అంటే ఆ పేరు తలుచుకుంటేనే ఒంట్లో గూలు వస్తుంది. అంత మహానుభావుడు. నేను 1974లో ఓసీతి కథ తీసి దాన్ని ఆయన చూపించడానికి తీసుకెళ్ళాను. నేను ఎవరో ఫలానా అంటే ఫలానా, నువ్వా ధర్మరాజు గారు అబ్బాయి బా, అట్లా పరిచయం అయింది. వచ్చారు, సినిమా చూశారు, చాలా బాగుంది, బాగా తీశావు అంటే, మరి నేను వచ్చింది మీకోసమే సార్, మీతో సినిమా తీయాలని వచ్చాను. మాతో సినిమానా, నీకెందుకయ్యా, ఇప్పుడు మంచి సినిమా తీసావు, అయిపోయింది, వెళ్ళిపో, శుభ్రంగా వెళ్ళి వ్యాపారాలు చేసుకురాదా, ఎందుకు ఈ సినిమా వ్యాపారం? లేదండి, నేను మీతో సినిమా తీస్తానికే వచ్చాను, కేవలం దానికోసమే వచ్చాను అన్నాను. ఆయన ముందు ఒప్పుకోలేదు. ఒక వారం 10 రోజులు జరిగింది. తర్వాత ఇక నా ధైర్యానికి, నా పట్టుదలకి ఆయన లొంగిపోయి, సరే ఏంటి డైరెక్టర్ ఎవరు ఏంటి, బాపయ్య గారు డైరెక్టర్ అండి.
పట్టుదలకి
బాపయ్య గారు మంచి కుర్రాడే అని అలా మొదలైంది. ఆ తర్వాత మంచి రోజు చూసి అడ్వాన్స్ ఇచ్చాం. బాపయ్య గారిని పిలిచారు. ఆయన ఏం కథ అనుకుంటున్నారంటే, ఏదో ఇట్లా ఎదురులేని మనిషి అని ఏదో ఒక టూకీగా చెప్పారు. బాగానే ఉంది అలా. నేను 15 రోజులు 20 రోజులు వచ్చి కథ చెప్తానండి అన్నారు ఆయన. రాధాకృష్ణ గారు కలిసి బౌండిపాటి
బోయపాటి రాధాకృష్ణ గారు.
అట్లాగే ఇద్దరు కలిసి వచ్చారు, వెళ్ళారు, కథ చెప్పారు, మరి బాగా ఇంప్రెస్ అయ్యారు.
ప్రొసీడ్ అన్నారు. అది మధుర క్షణాలు నా జీవితంలో. అలాంటి మధుర క్షణాలు ఎంత ఊహించినా రావు.
అంటే రోజు ఆయన్ని మీరు వెళ్ళి కలవడం?
రోజు పొద్దున్నే 5:00కల్లా వెళ్ళిపోయేవాడిని. వెళ్ళి కాసేపు కూర్చుని ఆయన టీ తాగేవారు, నాకు ఇప్పించేవారు టీ. ఇంట్లోంచి తారకం గారు వచ్చి అక్కడ కూర్చునేవారు. తారకం మనవాడికి కూడా టీ ఇవ్వండి అట్లా.
అసలు
నాన్న అనే పదం కూడా వాడారు చాలాసార్లు
నాన్న అని.
తర్వాత నేను రెండు సినిమాలు తీయటానికి నాకు దాదాపు 4.5 ఏళ్ళు పట్టింది.
బా.
అంటే మధ్యలో గ్యాప్ వచ్చింది. దాన్ని ఏనాడు ఒక్క మాట అనలేదు. చాలా మృదు మధురమైన వ్యక్తి, గొప్ప వ్యక్తి, అంత బాగా చూసుకున్నారు. ఇండస్ట్రీలో ఎవరిని నమ్మకూడదు, ఎవరిని నమ్మాలి అని చెప్పేవారు.
అన్నీ చెప్పేవారండి.
అంత బాగా.
అంటే మీరు ఎవరైనా ఒక యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు ఎవరి దగ్గరికైనా అలాంటి పెద్దవాళ్ళ దగ్గరికి వెళితే ఆ ప్రభావాలు మనసు మీద చాలా గట్టిగా ముద్రేస్తాయి సార్. అంటే ఒక జీవన విధానం అనండి, లైఫ్ స్టైల్ అవనండి, లేకపోతే ఒక మోరల్స్ అనండి, ఇంటిగ్రిటీ అనండి, అసలు ఒక వాక్ ఆఫ్ లైఫ్ అన్నది అలవాటు పడుతుంది. మీరు రామారావు దగ్గర నుంచి ఏం పుణికిపుచ్చుకున్నారు సార్? ఏది ఎక్కువ మీకు ప్రభావం చూపించింది మీ మీద?
నేను సినిమాలు చూడటం మొదలుపెట్టిన దగ్గర నుంచి రామారావు గారి సినిమాలే చూసేవాడిని, నాగేశ్వరరావు గారు కూడా అప్పుడప్పుడు చూసేవాడిని. వీళ్ళు కదా చిరంజీవులు అంటే వీళ్ళే కదా గొప్ప నటులు, రామారావు గారితో మొదలైతే అలా అనుకుని నేను రామారావు గారితే భక్తుడిని. అలా మొదలైంది మా చరిత్ర. అలాగే ఆయన ఎన్నో విషయాలు నాకు చెప్పేవారు. ఇండస్ట్రీలో ఏది ఎవరిని ఎట్లా ఏంటి అని, ఇది మంచి, ఇది చెడు, ఇది మాట, ఇది మాట అని ప్రతిదీ చెప్పేవారు నాకు. ప్రతి షూటింగ్కి వెళ్ళేటప్పుడు నా కారులోనే వెళ్ళేవారు.
అవునా?
అలాగే ఎప్పుడన్నా షూటింగ్ లేదయ్యా, మధ్యాహ్నం నుంచి మనం 11ంటికి వస్తావు నువ్వు, మన ఇద్దరం కలిసి ఇండియా సిల్క్ హౌస్కి వెళ్దాం, అక్కడ బట్టలు కొనాలి, కాస్ట్యూమ్స్ కొనాలి, ఆయన సొంత సినిమాలు అయ్యి ఉండేవి కదా.
<laughs>
అట్లాగే వెళ్ళేవాళ్ళం. వెళ్ళే మంచి ప్రారంభమైంది, దిగ్విజయంగా ప్రారంభమైంది, అది అలాగే సాగుతూ ఉంది.
దాన్ని 1975 డిసెంబర్ 12కి ముహూర్తం పెట్టాము. అలాగే రిలీజ్ అయింది, బాగానే ఆడింది, చాలా బాగా. తర్వాత రివ్యూస్ ఇచ్చారు, అంత బ్రహ్మాండంగా సాగింది.
మీరు ఒక్కసారి దెబ్బకి స్టార్ ప్రొడ్యూసర్ ర్యాంక్ వచ్చేసింది.
స్టార్ ప్రొడ్యూసర్ అంటే అప్పుడు రామానాయుడు గారు వాళ్ళు అందరూ ఉండేవారు. పెద్ద ప్రొడ్యూసర్ డివి సార్ రాజు గారు ఉండేవారు, పివిపి సుబ్బారావు గారు ఉండేవారు, అందరూ ఉండేవారు, ఉండేవారు.
విజయ నిర్మాతలు ఉన్నారు
అలా కాదు కానీ నాకు ఏదో కొత్త కుర్రాడు వచ్చాడు, సినిమాలు తీస్తున్నాడు అనేది వచ్చింది. ఆ తర్వాత అయిన తర్వాత యుగ పురుషుడు స్టార్ట్ చేసాం. దీనికి బాగా టైం పట్టింది. ఆ తర్వాత దాన్ని కూడా 6 monthsలో 7 monthsలో ఫినిష్ చేసాం. అది కూడా మేలో రిలీజ్ అయింది.
ఓకే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.